నమస్తే అండి, నేను రజాక్. నిన్న Razole లో జరిగినటువంటి సభ ఏదైతే ఉందో వారాహి విజయభేరి వందకు రెండు వందల శాతం సక్సెస్ అయింది. లక్షలాదిగా జనం రోడ్డెక్కారు, pawan kalyan గారి కోసం వచ్చారు. ఇది ఎందుకంటే ఈ నియోజకవర్గం అంత స్పెషల్, ఎందుకంటే లాస్ట్ ఎలక్షన్స్లో జనసేన పార్టీ గెలిచినటువంటి ఏకైక నియోజకవర్గం ఇదే అనమాట. సో దీంతో అందరి చూపు ఇప్పుడు ఆ నియోజకవర్గం మీద ఉంది. ఎలా అంటే సో pawan kalyan గారు వస్తున్నారంటేనే బేసిక్గా ఆ నియోజకవర్గంలో జనసేన పార్టీకి మంచి బేస్ ఉంది, కార్యకర్తలంతా కూడా మళ్ళీ టర్న్ అయ్యారు. సో లాస్ట్ ఎలక్షన్స్లో మనం ఒకరికి వేసిన రాపాక వరప్రసాద్కి వేసిన జనసేన పార్టీ అభ్యర్థి తరపున, కానీ ఆ వ్యక్తి కొంతకాలానికి వైసీపీ పార్టీకి అమ్ముడుపోయాడని చెప్పేసి అక్కడ ఒక సింపతి స్టార్ట్ అయింది జనసేన పార్టీ మీద. అదే జనసేన పార్టీని కనుక నిజంగా అధికారంలోకి తెచ్చుకుంటే కనుక ఇక్కడ ఎంతో డెవలప్ చేస్తారని చెప్పేసి ఇప్పుడు Razole ప్రజలు నమ్ముతున్నారు. ఆ విశ్వాసాన్ని నిన్న వాళ్ళు కనపరచడం అయితే జరిగింది. దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ముఖ్యంగా జనసేన పార్టీ ఒక క్లియర్ ఇండికేషన్స్ అయితే ఇచ్చిందనమాట. మేము మీకున్నాం, రేపు మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఇది చేస్తామని చెప్పేసి క్లియర్గా చెప్పారు. ముఖ్యంగా ఈసారి నమ్మినటువంటి వ్యక్తిని మాత్రమే ఈసారి అభ్యర్థిగా నిలబెట్టారు. అంటే ఈసారి ఎవరైతే జనసేన పార్టీ తరఫున Razole కి వరప్రసాద్ గారు ఎవరైతే నిలబడుతున్నారో, సో మరి ఆయన పేరు వరప్రసాద్ అనుకుంటా, సో ఆయన వచ్చేసి మాజీ ఐఏఎస్ అధికారి. తర్వాత మన జనసేన పార్టీకి సంబంధించి ఏదైతే సమస్యలకి సంబంధించి జనవాణి కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని రూపకల్పన చేసింది కూడా ఈయనే అనమాట. కాబట్టి పూర్తి స్థాయిలో ఈయనకి ఈయన పైన జనసేన పార్టీకి pawan kalyan గారికి ఒక పాజిటివ్ కన్సర్న్ అయితే ఉంది. అదేవిధంగా నిన్న వచ్చినటువంటి జనసందోహం కావచ్చు, Razole నియోజకవర్గ ప్రయోజనాలు అందించిన ప్రజలు అందించినటువంటి ఆ ఉత్సాహం చూస్తే మాత్రం పక్కాగా చెప్పొచ్చు, మరోసారి Razole లో జనసేన పార్టీ జెండా ఎగరవేయడం ఖాయం. ఇంకొకటి ఏంటంటే డ్రోన్ విజువల్స్ అనమాట, ఏరియల్ వ్యూ అనమాట. నిన్న జనసేన పార్టీ డ్రోన్ విజువల్స్ని అయితే రిలీజ్ చేసింది. సో అది చూసినప్పుడు అర్థమైన విషయం ఏంటంటే పక్కా ఈసారి కూడా కొట్టబోతున్నారు. Razole లో జనసేన పార్టీ జెండా ఎగరవేయడం మాత్రం పక్క అనేది స్పష్టమైన ఇండికేషన్స్ నిన్న వారాహి విజయ విజయభేరి ద్వారా అయితే తెలిసింది. ఇంకొకటి చెప్తున్నాను, భయంకరమైన ఈసారి టీడీపీ జనసేన కలిసి కూటమిలో భాగంగా పోటీ చేస్తుంది కాబట్టి లాస్ట్ టైం లాగా వెయ్యి రెండు వేల ఓట్లు మెజారిటీ కాదు, ఈసారి దాదాపు నలభై యాభై వేల మెజారిటీతో ఈసారి జనసేన పార్టీ అభ్యర్థి గెలవబోతున్నారు.